నెల్లూరు నగరంలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా కోట శివరామయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సింహపూరి భోజనశాల నందు 20 రూపాయలకి భోజనం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటువంటి పేషెంట్లకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, బెస్ట్ క్వాలిటీ నాణ్యమైన కూరలను ప్రతిరోజు ఒక సరికొత్త మెనూతో భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు కోట శివరామయ్య గారి కుమారుడు కోట రమేష్ బాబు, స్థానిక ప్రజలు భోజనం తినే ప్రతి ఒక్కరూ కూడా అభినందించటం జరుగుతూ ఉంది. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని వారు నిర్వహించటం చాలా అభినందించే విషయమని స్థానిక ప్రజలు వీరిని అన్నదాతలుగా తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి భోజనశాలలను మరెన్నో అభివృద్ధి చేయాలంటూ ఎటువంటి లాభేక్ష లేకుండా సేవా దృక్పథంతో మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు కోటా రమేష్ బాబు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
के लिए, एक बिजनेस पर्पस के लिए।
ओके।
लेकिन ये देख करके मुझे दिल से खुशी हुई कि सर ने इतना नेक काम जो अनबिलीवेबल, और यहाँ के जो अरेंजमेंट है फैंटास्टिक।
आपके बॉम्बे में भी ऐसा काम करने वाला है सर? ऐसा नहीं है?
जी नहीं सर, सर जी नहीं सर। तो इसीलिए मेरे को देख के इतना खुश हुआ। एक्चुअली रमेश सर के ऊपर मेरा एकदम प्राउड हो रहा है कि इन्होंने गरीब लोगों के लिए, जो हॉस्पिटल में आते हैं उनके लिए
ओके। लगभग एवरी डे 200 पीपल्स इधर आता है खाने के लिए।
जी। जी सर, जी सर। तो वही देखा मैंने, देख करके एकदम प्राउड फील हुआ मुझे। ऐसा होना चाहिए। अगर कुछ लोग और ऐसा करें, मुंबई में करें, बाकी जगह करें, तो मेरे लिए बहुत प्राउड की बात है।
ओके सर, आपका गुड नेम सर?
हाँ सर।
आपका नाम?
मेरा नाम BN Jha है sir.
Okay, thank you, thank you very much.
నా పేరు గిరీష్ కుమార్ అండి.
మీరు ఇక్కడ భోజనం చేయడానికి వచ్చారు కదా, భోజనం ఇప్పుడు ఈ ఫుడ్ ఎలా ఉంది?
నాకు తెలియదు యాక్చువల్గా, వేరే ఫ్రెండ్ పరిచయం చేశారు.
ఓకే.
4 డే నుంచి వస్తున్నాను. హోమ్ ఫుడ్ కంటే the best అంతే.
ఓకే.
చాలా బాగుంది.
ప్రైస్ 20 రూపీస్ కదా, సో ప్రైస్కి ఆ ప్రైస్కి తగ్గట్లుందా లేకపోతే ఇంకా బెటర్గా ఉందా?
20 రూపీస్కి ఏం వస్తున్నాయి సార్ 20 రూపీస్కి? ప్రైస్ తగ్గొచ్చి ఏడ వస్తుంది సార్? బయటికి వెళ్ళి హోటల్ అయితే 80 రూపాయలు మీల్స్. ఇక్కడ తాలింపు వేస్తున్నారు, సాంబార్ వేస్తున్నారు. సాంబార్లు అవి కూడా వేయరు, అన్నీ వేస్తారు. మన ఇంట్లో చేసుకుంటే ఒకటి రెండు వేసుకుంటాం, వంకాయ ఇంకా చేస్తాం. ఇక్కడ అన్ని మిక్సింగ్, క్యారెట్, మునక్కాయ, వంకాయ, దోసకాయ అన్ని మిక్సింగ్ చేస్తున్నారు.
ఓకే.
ఇంకోటి పొడి ఉంటుంది, ఆనియన్ మిర్చి అయితే ఇంకా సూపరు.
మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏంటి ఇక్కడ? ఇప్పుడు మీరు భోంచేశారు కదా, దాంట్లో బాగా నచ్చిన ఐటమ్?
అన్నీ బాగున్నాయి సార్ దాంట్లో అయితే.
అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి సార్.
Very good.
ఒకటి తీసి లేదు. నిన్న వచ్చాను, నిన్న ఆకుకూర పప్పు చేస్తున్నాను నిన్న, అది ఇంకా super అది.
Okay ఓకే.
చాలా బాగుంటుంది. బయట నుంచి ఒక నెయ్యి ప్యాకెట్ తెచ్చుకుంటే ఇంకా ఇంకో మీల్స్ కూడా తినొచ్చు.
<laughs> ఓకే.
ఇంకో మీల్స్ కూడా తినొచ్చు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈరోజు భోజనానికి?
నెల్లూరే అండి. నేను లేబర్ డిపార్ట్మెంట్లో నాకు జాబ్ వచ్చింది.
నెల్లూరు లోకలే. ఓకే ఓకే.
గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను. లేబర్ డిపార్ట్మెంట్లో చేస్తాను.
ఈరోజు ఇక్కడ భోజనం చేయడానికి వచ్చారు.
2 డేస్ నుంచి వస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు కొంచెం బెంగళూరుకి వెళ్ళే ట్రిప్కి, ఇంకా నా ఫ్రెండ్ చేసే పరిచయం చేసేలా ఇక్కడికి వస్తున్నాను.
Okay ఓకే okay, thank you.
Kota Ramesh Babu ఈ సంస్థని స్థాపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా నిరుపేదలు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదన్నా సేవ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే అక్కడ లోపల సరైన భోజన వసతి కూడా లేదు అక్కడ. కానీ దగ్గర ఉన్న వాటిలో కూడా సరైన భోజన వసతి లేదు. వాళ్ళందరికీ మంచి నాణ్యమైన భోజనము తక్కువ ధరతో ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను. ఈ కార్యక్రమాన్ని గత 8 నెలలుగా నిరంతరాయంగా చేస్తూ ఉన్నాము. బాగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళు కూడా అందరూ సాటిస్ఫై అవుతూ ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే, ఎక్కడ కూడా ఇంగ్రీడియంట్స్ ఏది కూడా మనం బయట నుంచి ప్రొక్యూర్ చేయట్లేదు. మేమే తయారు చేసుకొని మేమే పెడుతున్నాము. ప్లస్ రోజు డైలీ మెనూ మారిపోతుంటుంది. వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఫుల్ సాటిస్ఫై అవుతూ మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు.
అవునన్నా, ఈ కాన్సెప్ట్ అనేది మీకు ఎలా వచ్చింది అసలు?
అంటే చాలా రోజుల నుంచి ఏదో మనం ప్రజలు చేయాలి, ఏదైనా సేవ చేయాలని ఆలోచన ఉంది. ఏం చేస్తే బాగుంటుంది, మనం చేసే సేవ కూడా అది వేస్ట్ పోకూడదు, ఆ ఒక్క కారణం ఆలోచించాను. చాలా సందర్భాల్లో కొన్ని సర్వీస్ కార్యక్రమాలతో భాగంగా నేను గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ సరైన వసతి లేకుండా పోవడము, ఓపీ వచ్చిన వాళ్ళకి సరైన ఎటువంటి క్యాంటీన్ కానీ ఎటువంటి వసతి లేదు వాళ్ళకి. ఇదైతే బాగుంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి నీడీ ఐటము, ప్రతి వేస్ట్ కాదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాను. చాలా మంది ఈ డబ్బులు కూడా ఎందుకు అనే ఒక సలహాలు కూడా ఇచ్చారు. కానీ ఆ లాంగ్ రన్ చేయాలంటే కొంత కాంట్రిబ్యూషన్ ఉంటే బాగుంటుంది అని ఒక ఆలోచన ఒకటి. నెక్స్ట్ ఏంటంటే, ఎప్పుడైతే వాళ్ళ జేబులోంచి డబ్బులు ఖర్చు పెడతారో దాని మీద ఒక విలువ ఉంటుంది. ఇప్పుడు అవసరమైనది పెట్టించుకుంటారు, అవసరమైనది తింటారు, దాని యొక్క ఫీడ్బ్యాక్ మనకు చెప్తారు. అదే నేను ఫ్రీగా పెట్టాను అనుకోండి, దాని ఫీడ్బ్యాక్ కూడా చెప్పరు. అవసరం లేకుండా పెట్టించుకుంటారు, పడేసి వెళ్ళిపోతారు. దానివల్ల ఉపయోగం లేదు. అందుకని నేను ఆ కాంట్రిబ్యూషన్ తీసుకొని దాన్ని చేస్తున్నాను.
20 రూపాయల్లో మీరు ఈ భోజనం పెట్టడానికి సో మీకు వర్కౌట్ కాదు. జనరల్గా బయట 100 నుంచి 150 వరకు ఉంది ప్లేట్ మీల్స్.
అవును,
సో మన దగ్గర 20 రూపీస్ మాత్రమే ఉంది. ఇది ఎలా సాధ్యమవుతుంది మీకు?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇవన్నీ నేనే తయారు చేసుకున్నాను కాబట్టి నాకైతే కాస్టింగ్ 40 to 50 rupees మధ్యలో పడుతుంది నాకు. నేను కస్టమర్ దగ్గర నేను 20 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తాను. మిగతా అంతా కూడా నా ఓన్ ఫండ్ నుంచి యూజ్ చేసుకుంటున్నాను. నేను నా సర్వీస్ నా కొంచెం ఆదాయంలో నుంచి నేను ఖర్చు పెట్టుకుంటున్నాను.
కర్రీస్ విషయానికి వస్తే తాలింపు, సాంబార్, రసం అన్ని ఇంట్లో హోమ్లీ ఫుడ్ గానే ఉందని చెప్పి ఇక్కడ తిన్న వాళ్ళు ఇప్పుడు చెప్పడం జరిగిందండి.
అవును,
సో ఆ విధంగా మీరు ఈ కర్రీస్ ప్రిపేర్ చేయడానికి గల కారణం?
కారణం అంటే మంచి ఫుడ్ ఇవ్వాలనుకుంటున్నాను, నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలి. అందుకని మనం ఎక్కడ కూడా రాజీ పడకుండా తీసుకునే కూరగాయలు కానీ, పండ్ల బియ్యం కానీ, అదర్ ఐటమ్స్ కానీ ప్రతి దగ్గర కూడా నేను కేర్ తీసుకుంటూ నేను దాని మీద టైం స్పెండ్ చేస్తున్నాను. రోజు కూడా టేస్ట్ చూస్తూ ఎక్కడ టేస్ట్ కూడా రాజీ పడట్లేదు, క్వాలిటీ కూడా రాజీ పడట్లేదు, క్వాంటిటీ కూడా రాజీ పడట్లేదు, ఇస్తున్నాము. ఇంకా ఎవరికైనా మోర్ క్వాంటిటీ తినాలి అన్న వాళ్ళకి మామూలుగా నేను ఇచ్చే ఫుడ్ 90% ఆఫ్ the people సరిపోతుంది. ఒక 10% పీపుల్ హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, అంటే బేల్దార్ వర్కర్స్ అయితేనేమి, ఇంకేదైనా వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు సరిపోయిన వాళ్ళకి కావాలంటే ఎక్స్ట్రా 10 రూపీస్ తీసుకుని ఎక్స్ట్రా రైస్ కూడా ఇస్తున్నాము.
పంపించకుండా, ఎవరిని కూడా బ్యాక్ పంపించకుండా.
ఇక్కడ హైజీనిక్ గా మీరు ఇక్కడ క్వాలిటీ సర్వీసెస్ కానీ అన్ని కూడా హైజీనిక్ గా ఉన్నాయి.
అవును.
సో ఇవన్నీ మెయింటైన్ చేయడానికి మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క ఫీల్డ్ లో అనుభవం ఉంది, లేదా ఫస్ట్ లో వచ్చారా?
ఈ ఫుడ్ ఫీల్డ్లో అసలు నాకు టచ్ లేదండి. మా వ్యాపారము, మా ప్రొఫెషన్ వేరే ఉంది. కాకపోతే ఈ కార్యక్రమం అనుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ పోకూడదు, వెనకడుగు వేయకూడదు అనే ఉద్దేశంతో దీని మీద 6 నెలల పాటు ఒక ఇది సెర్చ్ చేసుకొని మనం ఎట్లా ఎటువంటి పరిస్థితులు ఆగకూడదనే ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చాను. ప్లస్ అన్నిటికన్నా ముఖ్యమైన ఏంటంటే ఆ పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఎక్కడ కూడా ప్లాస్టిక్ కానీ, ఎటువంటి పేపర్ కానీ, ఎటువంటి నేను యూస్ చేయలేదు. అందుకని నేను స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు, స్టీల్ కప్పులు యూస్ చేస్తున్నాము. ప్లస్ దాంట్లో క్లీనింగ్లో కూడా హైజీనిక్ ఉంటుంది. రెగ్యులర్ వాటరు, హాట్ వాటరు, అట్లాగే సోప్ వాటర్ అట్లా క్లీన్ చేసి ఇస్తున్నాము. మేము వచ్చినా కూడా ఇదే ప్లేట్లో తింటున్నాం కాబట్టి జనాలు అందరూ కూడా దాన్ని లైక్ చేస్తున్నారు.
మీ ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ చూస్తే ఇక్కడ ప్లేట్లన్నీ తిన్న తర్వాత ఒక దగ్గర వేస్తే అవే వెళ్ళిపోతా ఉన్నాయి.
అవును,
సో ఈ సిస్టమ్ అనేది మీరు ఓన్ గా చేశారా, లేక ఎక్కడైనా మీరు చూసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందా?
ఓన్గా చేసామండి. ఎందుకంటే నాది యాక్చువల్గా వెడల్పు తక్కువ, చిన్న ప్లేస్ ఇది. ఈ చిన్న ప్లేస్లో ఏమవుతుందంటే ఒక పీక్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ సపోజ్ మాకు క్లీన్ చేసే వర్కర్స్ లేరనుకోండి, ఆ ప్లేట్స్ అన్ని కూడా హోల్డ్ అయిపోయి చాలా అసహ్యంగా తయారవుతాయి. దీన్ని ఎలా చేయాలి, అలా చేయాలి అనే ఉద్దేశంతో ఆలోచించాను. మాకు సందు ఉంది. ఆ సందులో ఎట్లాగో మనుషులు తిరగలేని పరిస్థితి అనమాట. ఇలాంటి ఏర్పాటు చేసుకున్నామంటే మనకి ఇబ్బంది లేకుండా జరుగుద్దని నేను ఈ ఆలోచన చేయడము, దీన్ని ముందుకు తీసుకెళ్తాను. అందరూ కూడా దీన్ని బాగా అభినందిస్తున్నారు.
ఇక్కడ మనకి రోజు ఎంతమంది అన్నదానం ఇక్కడ అన్నం తినడం జరుగుతుంది మినిమం?
ఇప్పుడైతే 400, 420 మంది వెళ్తున్నారు. ఒకవేళ మాకు జనాలు పెరిగిన 500 అయినా, 600 అయినా, 800 అయినా పెట్టేదానికి రెడీగా ఉన్నాను నేను. అంటే వచ్చే జనాల తగ్గట్టుగా నేను పెడుతూ ఉన్నాను.
ఇంకొకటి ఇక్కడ ఫీడ్బ్యాక్ మీకు వచ్చేటువంటి భోజనం తినే వాళ్ళని ఫీడ్బ్యాక్ అడిగితే చెప్పింది ఏంటంటే, పార్సల్ ఇస్తే ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంది ఇక్కడ భోజనం, తక్కువ ప్రైస్ అయినా కూడా క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంది అని చెప్పారు. అదేవిధంగా పార్సిల్ మీరు ఏమన్నా ఏర్పాటు చేసే ఫ్యూచర్లో అవకాశం ఏమైనా ఉన్నదా?
అడుగుతున్నారు సార్. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు యాక్చువల్గా నేనేమైతే ఒక పాయింట్లో పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నాను. అదే నేను పార్సిల్ అనుకోండి, అన్నము కవర్లో కట్టాలి, సాంబారు, పప్పు, మజ్జిగ అన్ని కవర్లో కట్టాలి. ఆ తిన్న తర్వాత ఆ కవర్లన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. నేను మళ్ళీ పర్యావరణాన్ని పాడు చేసిన అవుతాను. ప్లస్ ఈ కాస్టింగ్ అన్న పెరుగుతాయి కాబట్టి నేను కాస్ట్ కూడా 25 కాస్త 40, 45 తీసుకోవాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ మనం అనుకున్న కాన్సెప్ట్ మారిపోద్దనే ఉద్దేశంతో ప్రస్తుతాన్ని చేస్తున్నాను. మళ్ళీ అందుకని నా వల్ల పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది రాకూడదు, ఆ ఒక్క కాన్సెప్ట్తో నేను ముందుకు వెళ్తున్నాను.
ఓకే అండి, ఫ్యూచర్లో మీరు దినదిన అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాము. సో ఇట్లాంటివి ఇంకా నెల్లూరులో ఏర్పాటు చేసి ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా మీరు అన్నదానం లాగా తక్కువ ప్రైస్కి మీరు ఇస్తున్నారు. సో చాలా గొప్ప విషయం, అభినందిస్తున్నాం.
Thank you.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.